హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన వీడియోలో blackforest cool cake ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. తయారీ విధానం: ఇప్పుడు 100 గ్రామ్స్ డార్క్ చాక్లెట్ తీసుకుని డబుల్ బాయిలింగ్ చేసుకోవాలి.
ముందుగా ఒక మిక్సీ జార్లో 1/3 cup unsalted butter, 1/2 half cup sugar వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. మరలా దీనిలో 3 ఎగ్స్ వేసుకుని మరి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దానిలో మనం ముందుగా మెల్ట్ చేసుకున్న dark chocolate, 1/2 half cup maida, 1 spoon cocoa powder, 1 spoon baking powder, half teaspoon baking soda, 1 spoon vanilla essence, 1 spoon coffee powder వేసుకుని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మైదాతో డస్ట్ చేసుకున్న కేక్ మోల్డ్లోకి మనం గ్రైండ్ చేసుకున్న కేక్ బ్యాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ప్రీహీట్ చేసుకున్న దానిలోకి కేక్ మోల్డ్ని పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిపై మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో 30 to 45 minutes bake చేసుకోవాలి. ఇలా కేక్ బేక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ కోసం 1 కప్ షుగర్, అదే కప్తో 1 కప్ వాటర్, 8 లేక 10 స్వీట్ చెర్రీస్ని వేసుకోవాలి. వీటిని మొత్తం అంతటిని మిక్స్ చేసుకుని షుగర్ అంతా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత విప్పింగ్ క్రీమ్ని తీసుకుని 1 కప్ విప్పింగ్ క్రీమ్ని ఒక బౌల్లో వేసుకోవాలి.
ఇప్పుడు మనం హ్యాండ్ బ్లెండర్తో బ్లెండ్ చేసుకోవాలి.
ఆ తర్వాత పూర్తిగా చల్లారిన కేక్ని డిమోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు కేక్ని 3 లేయర్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కేక్ బేస్ పెట్టుకుని మనం కట్ చేసుకున్న కేక్ని ఫస్ట్ లేయర్ని పెట్టుకోవాలి. దీనిని మొత్తం అంతటిని షుగర్ సిరప్తో అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత విప్డ్ క్రీమ్తో సమానంగా అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత షుగర్ సిరప్లో వేసుకున్న చెర్రీస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకోవాలి. దీనిపై మరి ఒక కేక్ లేయర్ని పెట్టుకుని ఫస్ట్ అప్లై చేసిన విధంగా ప్రాసెస్ మొత్తాన్ని వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలి. ఇప్పుడు కేక్ అంతటికి క్రీమ్ని సమానంగా అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత తురిమిన డార్క్ చాక్లెట్తో కేక్ అంతటికి సమానంగా అన్ని వైపులా అప్లై చేసుకోవాలి.
ఫైనల్గా మనకు నచ్చిన రీతిలో డెకరేట్ చేసుకుని చెర్రీస్ని పెట్టుకోవాలి. అంతేనండి, చాలా చాలా టేస్టీగా ఉండే black forest cool cake ready. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.